హలో అండి, welcome back to my channel shailuraj Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి After three తర్వాత నా వర్క్ ఏంటనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా కొత్తగా చూ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కేకి దగ్గరలో ఉన్నాము. అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. villageలో నా లైఫ్ ఎలా ఉంటుంది అనేది వీడియో అయితే తీసాను అనమాట. కొత్తగా చూసిన వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి కంటిన్యూగా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అలా అవుతుందన్నమాట. ఇంకా పాప అయితే స్కూల్ నుంచి వచ్చే వరకు నేనైతే ఇంకా గీజర్ వేసేసి కల్లాపు అయితే చల్ చల్లుకోవడానికి పెండ కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకు ఈ టైంలో ఎందుకు చల్లుతున్నావు అని అంటే, ఇంకా మార్నింగ్ టైంలో అయితే కారు ఉంటుంది, అలాగే మంచుకి అంత మార్నింగ్ లేచి కల్లాపు చల్లుకొని ఇంకా టైం ఉండదన్నమాట. అది కాకుండా కారు కూడా ఉంటుంది కాబట్టి వీలు కాదనమాట. కొంచెమే ప్లేస్ ఉంది కదా, కారు పెట్టేస్తే ఇంకా చల్లుకోవడానికి రాదు. అందుకోసమని ఇప్పుడైతే చల్లుకుంటున్నాను. ఇంకా కల్లాపు చల్లుతుంటే బట్టల మీద పడుతుందని చెప్పేసి బట్టలు అయితే తీసి ఇంట్లో పెట్టేశాను. వీళ్ళందరూ ఎవరు ఊరికే మధ్యలో వస్తున్నారని చూస్తున్నారు కదా, మాకైతే మిర్చి పౌడర్ గిర్ని ఉందన్నమాట. గిర్ని అయితే మా మామయ్య గారు నడిపిస్తారనమాట. మిరపకాయలు అయితే మా మామయ్య గారు కొడతారు. ఇంకా గిర్ని ఉంది కాబట్టి ఎప్పుడు కస్టమర్స్ వస్తూనే ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి నాకు వీడియో మధ్య మధ్యలో బయటికి అయితే వెళ్తున్నాను, అందుకని వాయిస్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకా కస్టమర్స్ అయితే మిరపకాయలు తీసుకొచ్చి లేదంటే కారపొడి తీసుకెళ్ళడానికి అయితే వస్తున్నారనమాట. సో వాళ్ళ వరకు ఇంకా ఫోర్ అయిపోయిందండి. ఇంకా ఫోర్ థర్టీ అలా అవుతుంది. పాప అయితే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసింది. ఇంకా వాళ్ళిద్దరిని చూసుకుంటూ నేనైతే పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇదండి, ఇది మా వాకిలి అనమాట. ఇంకా పక్కన చూస్తున్నారు కదా చెట్లు, ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనమాట అవన్నీ నాటి. ఇంకా మంచిగా అలా అయితే పెరిగాయి. మామిడి చెట్టు, నిమ్మ చెట్టు, అలాగే బొప్పాయి చెట్టు అనమాట. బొప్పాయి చెట్టు అయితే వన్ వన్ ఇయర్ అవుతుంది అంతే, ఎక్కువ కాలేదు. ఇంకా మామిడి చెట్టు నాటి నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టుకైతే ఇప్పుడైతే పూత పూస్తుంది. మామిడి చెట్టు, నిమ్మ చెట్టు, అలాగే కరివేపాకు చెట్టు కూడా నాటాము. కానీ అన్నీ ఒకే దగ్గర అయిపోయి కుచ్చుగా అయిపోయి ఇంకా కరివేపాకు చెట్టు అయితే పెరగలేదనమాట. అందుకని కరివేపాకు చెట్టు అయితే తీసేసాము. ఇంకా మామిడి చెట్టు, జామ చెట్టు, ఇంకా నిమ్మ చెట్టు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే కల్లాపు చల్లుకుంటున్నాను. చిన్న వాకిలే అండి, కానీ అసలు పెండకు తీసుకెళ్ళడానికి వీలు అవ్వక మేమైతే వెళ్ళక ఇంకా చాలా రోజులు అవుతుందని ఇంకా బాగా చిక్కగా అయితే చల్లుకున్నాను అనమాట. మా సైడ్ అయితే కల్లాపు చల్లడం అని కాకుండా సాంప చల్లడం అని అంటారండి. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా కల్లాపు చల్లడం అయితే అయిపోయిందండి. కల్లాపు చల్లేసి ఇంకా మొత్తం చిన్న వాకిలే కదండి, సో తొందరగానే అయిపోతుంది. కాకపోతే కలపడమే లేట్ అనమాట. కలుపుకుంటే తొందరగానే అయిపోతుంది. ఇంకా చిక్కగా అయితే చల్లేసుకొని ఇంకా టబ్ అయితే కడుక్కున్నాను. కడిగేసుకొని పిల్లలకైతే స్నానం అయితే చేయించాను అనమాట. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా పిల్లలకి రోజు స్కూల్ నుంచి రాగానే పా పెద్ద పాపకి స్నానం అయితే చేయిస్తాను. ఇంకా ఇంకా పెద్ద పాపతో పాటు చిన్న పాప కూడా ఇద్దరికి కలిపి స్నానం చేయించి ఇంకా ఇంకా బట్టలు వేసేసి, బట్టలు వేసిన తర్వాత ఇంకా జుట్టు అయితే కట్టేస్తున్నాను అనమాట. అసలు కొద్దిసేపు ఒక చోట కుదురుగా ఉండదు అసలు. ఇంకా పెద్ద పాప అయితే ఓకే, కానీ చిన్న పాప అయితే బాగా సతాయిస్తుందండి. ఇంకా చిన్న పాపకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా పాపకైతే కొంచెం బెటర్గా ఉందన్నమాట. డే టైంలో బాగానే ఉంటుంది, కానీ నైట్ టైంలో బాగా నిద్రపోవట్లేదు అనమాట. ఫుల్గా దగ్గు వచ్చేస్తుంది. ఇంకా దగ్గు వల్ల నిద్ర అయితే పోవట్లేదు అనమాట. మధ్యలో పిల్లల డిస్టర్బెన్స్ వస్తుందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోనండి. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు ఉన్నారు కదా, ఆడుకుంటున్నారు, అందుకని డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా పిల్లలకైతే పెద్ద పాపకైతే జుట్టు కట్టేశాను. పెద్ద పాపకి ఎన్నిసార్లు కట్ చేసినా జుట్టు మాత్రం ఫుల్గా వచ్చేస్తుందండి. ఇంకా ఇప్పుడు నుంచి ఎందుకులే అనిపిస్తుంది, కానీ ఇంకా నాకు జుట్టు కట్ చేయాలంటే అసలు ఒప్పట్లేదండి. అందుకని చెప్పేసి జుట్టు అయితే అలాగే ఉంచానమాట. రెండు జుట్లు కడితే చాలా అందంగా ఉంటుందండి నా బిడ్డ. ఇంకా ఇద్దరు పా పెద్ద పాపకి జుట్టు కట్టేసి చిన్న పాపకు కూడా జుట్టు కడుతున్నాను, కానీ అవి చిన్న చిన్నగా ఉన్నాయి, అసలు అందట్లేదు. ఇంకా అయినా కూడా ఇది వినట్లేదు అనమాట. పెద్ద పాప ఇంకా స్కూల్లో గేమ్స్ పెట్టారంట రిపబ్లిక్ డే కోసం, ఇంకా చెప్తుంది అనమాట. నేనైతే నేను స్కూల్లో చైర్ గేమ్ ఆడాను, స్పూన్ గేమ్ ఆడాను అని అన్నీ చెప్తుందనమాట. ఇంకా ఎన్ని ప్రైజులు తీసుకొస్తుందో చూడాలి. మేమైతే ఇంకా ఫుల్ గేమ్స్ ఆడేవాళ్ళం ఆ టైంలో అయితే. ఇంకా రెడీ చేసేసాను ఇద్దరికి, ఇద్దరిని రెడీ చేసేసి ఇంకా వాళ్ళకి తినడానికి ఏమైనా పెట్టాలి కదా, సో ఆఫ్టర్నూన్ చేసిన ఇడ్లీ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ చేసిన ఇడ్లీ పిల్లలిద్దరికి పెట్టేశాను. ఇంకా ఫుల్గా నేనైతే వీడియో తీసినానని చెప్పి హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇడ్లీ బాగుందా అని అడిగితే పెద్ద పాప అయితే తన తనకి చాలా ఇష్టం అనమాట ఇడ్లీ అని అంటే. చిన్న పాపకి చిన్న పాపకి కూడా ఇడ్లీ అంటే చాలా ఇష్టం. ఇడ్లీ, దోశ, టిఫిన్స్ ఏది పెట్టినా అసలు వద్దనకుండా తింటారనమాట పిల్లలైతే. ఒక ఫుడ్ విషయంలో అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. నాకైతే అసలు ఫుల్ మంచిగా తింటారనమాట ఫుడ్. నేను ఏది పెట్టినా ఏది చేసినా మంచిగా తింటారు, సతాయించరు అసలు ఫుడ్ విషయంలో మాత్రం. ఇంకా పిల్లలకైతే ఫుడ్ ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసి ఇంకా ఇంకా గిన్నెలు కడగాలండి. బాసనలు అన్నీ అలాగే ఉన్నాయి. అలాగే నేను డైలీ రొట్టెలు అయితే చేస్తాను కాబట్టి ఇంకా స్టవ్ అయితే పాడైందనమాట. సో స్టవ్ను కూడా క్లీన్ చేసుకోవాలి, గిన్నెలు అయితే కడిగేయాలి. ఇంకా బాసన అంతలోపు బాసనలు కడిగేలోపు స్టవ్ అయితే నానుతుందని చెప్పేసి వాటర్ అయితే చల్లి పెట్టుకున్నాను అనమాట.
కొంచెం వాటర్ చల్లి పెట్టుకుంటే దాని మీద ఏమన్నా మరకలు ఉంటే తొందరగా పోతాయని చెప్పేసి ఇంకా బాసనలు అయితే తోమేస్తున్నాను. బాసనలు అయితే ఫుల్గా మొత్తం కడిగేసి అయిపోగొట్టాను అనమాట. బాసనలు కడిగేసి ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేశాను. ఇంకా స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే ఊడవాలన్నమాట. ఇక్కడ ఎట్లా అంటే ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ లోపు ఇంకా మొత్తం వర్క్ అయితే ఫినిష్ చేయాలన్నమాట. villageలో అయితే వర్క్ ఫినిష్ చేసేసి ఇంకా five five thirty six thirty లోపు ఇంకా ఫుడ్ రెడీ చేసి ఇంకా అంటే ఫుడ్ వండడానికి అయితే రెడీ చేయాలి సెవెన్ థర్టీ వరకే. ఇంకా villageలో అయితే ఫుడ్ తినేసి ఇంకా ఎయిట్ లోపే పడుకుంటారనమాట. అలా ఉంటారనమాట. ఇక్కడ సిటీలో సిటీలో అయితే మనకి ఇష్టం వచ్చినప్పుడు గిన్నెలు కడుక్కొని ఇష్టం వచ్చినప్పుడు వండుకొని తినొచ్చు. అలా కాదండి, villageలో అయితే ఇంకా టైం టు టైం ఒకరు గిన్నెలు కడుగుతున్నారంటే వాళ్ళందరూ గిన్నెలు కడిగేస్తున్నారు, ఇప్పుడు నేను నేను ఎప్పుడు చేయాలని అలా ఉంటారనమాట. ఇంకా సో అందుకని ఇంకా త్వర త్వరగా నేనైతే పనులు చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఇంకా త్వర త్వరగా తినేసి పడుకుంటారు కాబట్టి ఇంకా నేను కూడా ఫుల్గా ఫినిష్ చేసే ఫినిష్ చేసేస్తున్నాను అనమాట పనులు. ఇంకా లోపల ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. ఈవినింగ్ వరకు చాలా చెత్తగా అయిపోతుంది కాబట్టి ఇంకా అవన్నీ ఇక్కడ అక్కడ పెట్టేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇంకా పిల్లలకి పాల కోసమని మా చిన్న మరిది అనమాట తిన ఇతను మా చిన్న మామయ్య కొడుకు. ఇంకా మా పిల్లలు అయితే తనతో బాగా ఉంటారనమాట. ఎన్నిసార్లు పని చెప్పినా అసలు బాగా వింటాడనమాట. ఇంక ఇక్కడైతే ఫన్నీ మూమెంట్ అనమాట. మా తమ్ముడు ఫాస్ట్గా వచ్చేసి జారి కింద పడిపోయాడు అనమాట. ఇంకా మేమైతే ఫుల్గా నవ్వుకున్నాం అనమాట. ఆ తర్వాత సెడ్రక్ని అయితే అంటే మా చిన్న మరిదిని అయితే పాలకు పంపించాను పిల్లలతో పాటు. పిల్లలు మా చిన్న మరిది ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇంకా పాలకైతే వెళ్ళారనమాట. పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి డిస్టర్బ్. ఇంకా పిల్లల్ని అయితే పంపించాను. ఆలోపు నేనైతే బయట ఊడ్చుకుంటున్నాను. ఇందాక కల్లాపు చల్లాను కదా, అదైతే మొత్తం సుంకులా పడుతుందని కొద్దిగా ఆరిన తర్వాత మంచిగా ఊడ్చుకున్నాను. ఇంకా మా వాకిలి ముందే రోడ్డు కూడా ఉంటుంది, రోడ్డు పైన పిల్లలు ఆడుకుంటారు కాబట్టి ఎప్పుడు నీట్గానే ఉంచుకోవాలి. ఇంకా అందుకోసమని రోడ్డు పైన కూడా ఊడుస్తున్నాను. దాని పక్కలే మోరు ఉందండి, ఆ మోరులోకి అంతా ఊడ్చేస్తున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేసుకున్నాను. ఇంకా ఇదండి, ఇక్కడ బ్లూ కలర్ సీట్ కనిపిస్తుంది కదా పక్కన లెఫ్ట్ సైడ్కి, అదే అండి మా గిర్ని. అక్కడ వీలైతే వీడియోలో అయితే చూపించలేదు, వీలైతే తర్వాత క్లిప్ తీసి వీడియో యాడ్ చే వీడియోలో యాడ్ చేస్తాను. ఇంకా ఇవండి మా చెట్లు చెప్పాను కదా, ఈ బొప్పాయి బొప్పాస్కాయ చెట్టు. ఇంకా ఆ చెట్టుకైతే ఆల్రెడీ ఒక కాత కాసిందనమాట. ఇంకా ఇదండి వాకిలి, కల్లాపు చల్లాను కదా, అది మంచిగా ఆరిపోయిందనమాట. నిమ్మ చెట్టుకి మంచిగా పూత పూస్తుంది ఇప్పుడైతే. ఇంకా అదండి మా చెట్లు, వాకిలి, ఇంకా ఇల్లు కూడా నీట్గా ఊడ్చేసుకొని ఇంకా నేను కూడా జడ వేసుకున్నాను. వంట వంట చేసిన తర్వాత స్నానం అయితే చేస్తాను. ఇంకా వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆలోపు పిల్లలు అయితే వచ్చారు పాలు తీసుకొని. ఇంకా పాలు తీసుకున్నాక పాలు పెడుతున్నాను వాళ్ళ కోసము. ఇంకా డైలీ పాలు అయితే ఇస్తాను వాళ్ళకి.
ఇంకా ఫైవ్ థర్టీకి అలాగా అక్కడ బూత్ ఓపెన్ చేస్తారనమాట. అంటే మిల్క్ సెంటర్ దగ్గర మిల్క్ సెంటర్ దగ్గర తీసుకు తీసుకొచ్చాడు పాలు. ఇంకా పాలు అయితే పెడుతున్నాను. పాలు పెట్టిన తర్వాత ఇంకా మా పాప అయితే బాగా ఏడుస్తుందండి. ఇంటి దగ్గర ఉండి ఏం పని చేస్తావు ఏం పని చేస్తావు అంటారు, కానీ ఈ పనులన్నీ చేసుకుంటూ అలాగే పిల్లల్ని చూసుకోవడం అంటే మామూలు విషయం కాదు అసలు. ఇంకా పిల్లలు అయితే బాగా సతాయిస్తారు. మా చిన్న పాపకు అసలే హెల్త్ బాగాలేదు కదా, ఇంకా మా చిన్న పాప అయితే బాగా సతాయిస్తుంది. ఆ టైంకి ఇంకా ఫుల్ నిద్ర కూడా వస్తుంది తనకి. సో ఇంకా సతాయిస్తుంది అనమాట. ఇంకా తనని ఎత్తుకొని రైస్ అయితే కడిగి పక్కన పెట్టాను. ఇంకా రైస్ రైస్ కడిగి పక్కన పెట్టిన తర్వాత పాపనైతే పడుకోబెట్టాను. మెంతికూర గిల్లుకుంటూ పాపను పడుకోబెట్టాను. ఇంకా నేను మెంతికూర గిల్లుకుంటూ అలాగే పెద్ద పాపకి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఇది వరకు అయితే నేను పక్కనే కూర్చోబెట్టుకొని హోంవర్క్ అయితే చేపించేదాన్ని. ఇంక ఇప్పుడైతే నేను నాకు వీలైనప్పుడు అలా పక్కన పె పక్కన కూర్చోబెట్టుకొని చేపిస్తాను. లేదంటే వాళ్ళ బాబాయ్ అంటే మా మా మరిది వచ్చినప్పుడు హోంవర్క్ చేపిస్తారనమాట. ఇంకా అక్కడైతే పాపకి హోంవర్క్ చేయించుకుంటూ నేనైతే మెంతికూర పప్పు చేద్దామని చెప్పి మెంతికూర అయితే గిల్లుతున్నాను. లేతగా ఉంది కదండి. ఇంకా పప్పు పప్పు అయితే చాలా బాగుంటుంది. అలాగే రొట్టెలు తింటారు కాబట్టి ఇంకా పప్పు కర్రీ ఎక్కువగానే పడుతుంది కాబట్టి పప్పు అయితే చేశాను అనమాట. అది కర్రీ చేస్తే సరిపోదని చెప్పి ఇంకా పప్పు అయితే అయిపోయింది. పప్పు అన్నము అయిపోయింది. తర్వాత పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రొట్టెలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఒకవేళ నాకేమైనా హెల్త్ బాగాలేకపోతే, లేదంటే నాకు ఇంట్రెస్ట్ లేకపోతే తప్ప ఇంకా ఖచ్చితంగా అయితే రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తాను. డైలీ అయితే రొట్టెలు అయితే ఉంటాయన్నమాట. రొట్టెలు చాలా హెల్తీ కదా. ఒకవేళ ఇంకా మీరు మీకైతే చేయడానికి రాలేదంటే నా వీడియోలో ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో అయితే ఉంటుంది. లాంగ్ వీడియో లాంగ్ వీడియో తీసి పోస్ట్ చేశాను. నా ఛానల్లో చెక్అవుట్ చేయండి. ఇంకా రొట్టెలు చేసుకుంటున్నాను. మధ్యలోనే మా అమ్మ వచ్చిందనమాట. మా అమ్మ వస్తే మా చిన్న పాప లేచింది, అప్పటికే లేచి సతాయిస్తుందని చెప్పి మా అమ్మకైతే ఇచ్చాను. మా అమ్మ పాపకి అన్నం తినబెడుతుంది. ఇంకా ఇంటికైతే తీసుకెళ్ళింది అనమాట. మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా పక్కనే కాబట్టి ఇంకా నాకు చాలా హెల్ప్ఫుల్ అనమాట. మా అమ్మ తీసుకెళ్ళింది మా చిన్న పాపని. ఇంకా అంత పిండితోనే ఇన్ని రొట్టెలు అయితే చేశాను అనమాట. రొట్టెలు కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, స్నానం చేశాను. ఇంకా ఆ పాటికి మా వారైతే వచ్చారనమాట. మా వారు వచ్చిన తర్వాత ఇంకా అందరం ఎప్పుడైనా సరే అందరం కలిసి భోంచేసి పడుకుంటామండి. ఇంకా ఇదైతే మార్నింగ్ అనమాట. ఫుల్గా మంకెర పడుతుందంటే మంచు పడుతుంది అనమాట. అసలు కనిపించట్లేదు. ఈ టైంకి సిక్స్ థర్టీ అవుతుందండి. సిక్స్ థర్టీకి కూడా ఇంత మంచు పడుతుంది, అసలు తెల్లారలేదనమాట. ఇంకా అందుకోసమని ఇలా ఉంటుందని చెప్పేసి ఇక్కడ కార్ చూస్తున్నారు కదా, కారు ఉంటుందని చెప్పేసి ఈవినింగ్ అయితే కల్లాపు చల్లుతానండి. ఇదండి ఈ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.